ఏమైనా నగర మహిళా అధ్యక్షురాలైందమ్మా ప్రమీల గారు. దా
ఓ పని చేయండి, మహిళలు కొంతమంది ఇటు రండి, అటు పక్క రండి, శంకరానికి రండి.
దా దా వేస్తాం వేస్తాం.
జాగ్రత్త, ఈరోజు నీళ్లు పోయాలి మొక్కే అంటారంట.
కాయ కూడా వచ్చిందా?
అన్నా
ఓకే, ఏమో కూడా భవిష్యత్తులో రావాలి, అది ముందుగా ఇచ్చారు.
ఇటు చూడు అయితే. అదే.
ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు బావుకి మా కార్యకర్తల స విస్తృత సమావేశం ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి. దీనికి రాష్ట్ర పార్టీ నాయకులు, పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు, రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు గారు, పార్లమెంటు ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ పరిశీలకులు బ్రహ్మానంద రెడ్డి గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ వెంకాయమ్మ గారు మరియు జూపూడి ప్రభాకర్ గారు, ఇలా మిగతా ఇన్ఛార్జీలందరూ, రాష్ట్ర పార్టీ నాయకులందరూ వస్తున్న ఈ సమావేశం ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. కాబట్టి ఒంగోలులో ఉన్న వివిధ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ కూడా ఇదే ఆహ్వానంగా భావించి విజయవంతం చేయవలసిందిగా కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. కార్యక్రమం పార్టీ ఒంగోలు నియోజకవర్గంలో పార్టీ సంస్థాగతంగా బలం చేసుకోవటం, జగన్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్న విధం, అదేవిధంగా రైతాంగానికి, పేద వర్గాలకి వ్యతిరేక చర్యలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వం మీద చర్చ జరుగుతుంది ఈ కార్యక్రమంలో. దీంట్లో అందరూ భాగస్వాములై పా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించడం కోసం పార్టీ యావత్తుని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మా నగర అధ్యక్షులు, మండల అధ్యక్షులు మరియు సమన్వయ కమిటీ అంతా బాధ్యతగా వివిధ బాధ్యతలు తీసుకొని మహిళా నాయకురాళ్ళు, యువత, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు అందరూ కూడా ఎవరి పాత్ర వాళ్ళు పోషించి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.
రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటం కోసం మా మహిళలతో పాటు నా శక్తి వంచన లేకుండా బలోపేతానికి కృషి చేస్తానని, రవన్న ఎమ్మెల్యే చేసుకోవటానికి ప్రతి వార్డుకి మా లేడీస్ని పెట్టుకొని తిరుగుతానని, శక్తి వంచన లేకుండా ఈ పదవి ఇచ్చినందుకు శంకర్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాసన్న కాడ నాకు ఏ న్యాయము జరగలేదు. ఆహా, కొన్ని ఉన్నాయి.
నా గురించి ఒకసారి వాసన్న కాడ మాట కూడా అనిపించుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు చెప్పలేను నేను, తర్వాత ముందు ముందు నా మనసులో ఉన్నాయి చెప్పుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.